డి లిమిటేషన్ అంటే ఏమిటి అంటే, ఇది ఒక ప్రాంతంలో ఎన్నికల నియమాలను సరిచేయడం. మన దేశంలో ప్రజల సంఖ్య పెరుగుతున్న కొద్దీ ప్రాతినిధ్యం కూడా మారాలి. అందుకే ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి జనాభా ఆధారంగా నియోజకవర్గాల సరిహద్దులను పునఃసంఘటిస్తారు. ఇది ప్రజలకు సమాన ప్రాతినిధ్యం అందించడానికి అవసరం. ఉదాహరణకు, ఒక ప్రాంతంలో జనాభా ఎక్కువ అయితే ఆ ప్రాంతానికి ఎక్కువ స్థానాలు కేటాయిస్తారు. ఇది ప్రజల అభిప్రాయాలను సరిగ్గా ప్రతిబింబించడానికి సహాయపడుతుంది. కానీ డి లిమిటేషన్ ప్రక్రియలో కొన్ని సవాళ్లు కూడా ఉంటాయి. కొన్ని సమాజాలు, రాజకీయ పార్టీలు తమ ప్రాథమికతలను కోల్పోతాయని భయపడతారు. అయితే ఇది ప్రజల హక్కుల కోసం అవసరమైన ప్రక్రియ. కాబట్టి డి లిమిటేషన్ అనేది ప్రజాస్వామ్యానికి కీలకమైన అంశం. ఇది మనందరికీ సమాన అవకాశాలను అందించడానికి దోహదం చేస్తుంది.